Guys, welcome to my channel. ఈరోజైతే మా ఊర్లో చూస్తున్నారు కదా, వర్షం అయితే చాలా గట్టిగా పడుతుంది. చూడండి, నా బండిని అయితే అలా బయట పెట్టేశాను, కవర్ మామూలుగా కప్పేసి. చూసారా, ఇదే మా ఇల్లు, కొత్త కడుతున్నది అనమాట. ఇంకా నేను పెంచుతున్న చిలుక అయితే హాయిగా పడుకొని ఉంది చూడండి. మీకు బర్డ్స్ అంటే ఎంత ఇష్టమో తప్పకుండా కమెంట్ చేయండి. వర్షం అయితే చాలా ఎక్కువ వచ్చేస్తుంది, చూస్తున్నారా? చూడండి గాయస్, రోడ్ నుంచి అయితే ఇంకా ఫుల్గా వాటర్ అయితే ఫుల్గా వచ్చేసింది. ఒక ఐదు నిమిషాలకి ఇంత పెద్ద వర్షం అయితే వచ్చింది. ఎంత వర్షం ఉన్నా కానీ కరెంటు మాత్రం అసలు పోవట్లేదు. చూడండి, మీ ప్రాంతంలో ఈరోజు వర్షం పడుతుందో లేదో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని మరెన్నో ఇంట్రెస్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా ఫ్రెండ్స్. Bye bye.